హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ దగ్గర క్లిక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Hi my dear employees, ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏమిటంటే A P Panchayati Raj Act nineteen ninety four నుండి సర్పంచ్ మరియు ఉప సర్పంచ్ గురించి ఈ వీడియోలో మీకు సవివరంగా వివరిస్తాను. దీనికి సంబంధించిన వివరణ అంతా కూడా పేపర్ కోడ్ నైంటీ సెవెన్కి సంబంధించిన వివరణ. నైంటీ సెవెన్లో పంచాయతీరాజ్ యాక్ట్ అనేది కీలకమైన పాత్ర పోషిస్తుంది కాబట్టి దీన్ని జాగ్రత్తగా విని దీన్ని చదవగలరని ఆశిస్తున్నాను. చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకనగా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి దయచేసి గమనించగలరు. అదేవిధంగా మీ యొక్క సలహాలు సూచనలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Let's watch the video. ఇప్పుడు సర్పంచ్ ఉప సర్పంచ్ గురించి మనం చెప్పుకుందాం. Okay, powers and functions of Sarpanch were discussed under section twenty five A P Panchayati Raj Act nineteen ninety four. దీని యొక్క అర్థం ఏంటంటే ఏపీ పంచాయతీరాజ్ యాక్ట్లోని సెక్షన్ ట్వంటీ ఫైవ్లో powers and functions of Sarpanch గురించి డిస్కషన్ చేయడం జరిగింది అని దీని యొక్క అర్థం. Next, emergency powers of Sarpanch were discussed under section thirty three. దీని యొక్క అర్థం ఏంటంటే సర్పంచ్ యొక్క ఎమర్జెన్సీ పవర్స్ గురించిన వివరణ అంతా కూడా A P Panchayati Raj Act nineteen ninety ఫోర్లో సెక్షన్ థర్టీ త్రీలో సవివరంగా వివరించబడి ఉన్నది. Next, who has power access to all the records of Gram Panchayat Sarpanch. దీని యొక్క అర్థం ఏంటంటే గ్రామ పంచాయతీకి సంబంధించిన అన్ని పవర్స్ సంబంధించిన రికార్డ్స్ అన్నీ కూడా సర్పంచ్ ఆధీనంలో ఉంటాయి అని దీని యొక్క అర్థం. Next, under which section of A P Panchayati Raj Act nineteen ninety four Procedure of resignation of Sarpanch and Upa Sarpanch was mentioned under section twenty three one. దీని యొక్క అర్థం ఏంటంటే A P Panchayati Raj Act nineteen ninety ఫోర్లోని సర్పంచి and ఉప సర్పంచ్ యొక్క రిజిగ్నేషన్ యొక్క సంబంధించిన ప్రొసీజర్ మొత్తం కూడా సెక్షన్ ట్వంటీ త్రీ వన్లో వివరించబడి ఉన్నది అని దీని యొక్క అర్థం. Next, when the office of Sarpanch is vacant, who shall exercise the powers and perform the functions of the Sarpanch, Upa Sarpanch? Section twenty six one. దీని యొక్క అర్థం ఏంటంటే సర్పంచ్ యొక్క ఆఫీసు కనుక ఖాళీ చేసినట్లయితే, ఎప్పుడైతే ఖాళీ చేశారో దానికి సంబంధించిన sarpanch powers and performance functions గురించిన వివరణ ఏ సెక్షన్లో వివరించబడి ఉన్నది అని దీని యొక్క అర్థం. ఏ సెక్షన్లో వివరించబడిందంటే సెక్షన్ ట్వంటీ సిక్స్ వన్లో వివరంగా వివరించబడి ఉన్నది. Next, as per section twenty six two of A P Panchayati Raj Act nineteen ninety four, if the Sarpanch has been continuously absent from jurisdiction for more than fifteen days, who shall exercise the powers and perform the functions of the Sarpanch? దీనికి ఆన్సర్ ఏంటంటే ఉప సర్పంచ్. దీని తెలుగులో అర్థం ఏంటంటే A P Panchayati Raj Act nineteen ninety ఫోర్లోని section two ప్రకారము సర్పంచ్ కంటిన్యూగా ఫిఫ్టీన్ డేస్ ఆబ్సెంట్ అయినట్లయితే ఆ సర్పంచ్ యొక్క అధికార మా అధికారాలని ఉప సర్పంచ్కి బదిలీ చేయబడతాయి అని దీని యొక్క అర్థం. Next, Sarpanch and Upa Sarpanch were removed from the Mandal Praja Parishad by the district collector. దీని గురించిన వివరణ సెక్షన్ టూ ఫిఫ్టీలో సవివరంగా వివరించబడి ఉన్నది. దీని అర్థం ఏంటంటే మండల ప్రజా పరిషత్ నుండి కలెక్టర్ గారి చేత తొలగించబడతారు అని దీని యొక్క అర్థం. దీని దీని గురించిన వివరణ సెక్షన్ టూ ఫిఫ్టీలో వివరించబడి ఉన్నది. Next, procedure of election of Upa Sarpanch elected among the elected members of Grama Panchayat. దీని యొక్క అర్థం ఏంటంటే ఉప సర్పంచ్ యొక్క ఎలక్షను యొక్క ప్రొసీజరు మొత్తం కూడా ఆ ఎలక్ట్ అయిన మెంబర్స్ ద్వారా నియమించబడతారు అని దీని యొక్క అర్థం. Next, motion of no confidence on Upa Sarpanch, president or chairperson specified in section two forty five of Andhra Pradesh Panchayati Raj Act nineteen ninety four. దీని యొక్క అర్థం ఏంటంటే A P Panchayati Raj Act nineteen ninety ఫోర్లోని section two forty ఫైవ్లో ఉప సర్పంచి నీ యొక్క లేదా ఉప సర్పంచ్ యొక్క లేదా ప్రెసిడెంట్ యొక్క లేదా చైర్పర్సన్ యొక్క నో కాన్ఫిడెన్స్ మోషన్ అంటే అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టాలి అనుకున్నప్పుడు section two forty five of A P Panchayati Raj Act nineteen ninety four ప్రకారం మాత్రమే ఈ నో కాన్ఫిడెన్స్ తీర్మానాన్ని ప్రవేశపెట్టాలి అని దీని యొక్క అర్థం. Next, age required to contest Sarpanch twenty one years as per section fourteen one. దీని యొక్క అర్థం ఏంటంటే సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థి యొక్క వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు ఉండాలి అనేది ఏపీ పంచాయతీరాజ్ యాక్ట్లోని సెక్షన్ ఫోర్టీన్ వన్లో సవివరంగా వివరించబడి ఉన్నది. Next, emergency powers of Sarpanch were discussed in section thirty three. దీని యొక్క అర్థం ఏంటంటే సర్పంచ్ యొక్క అత్యవసర పవర్స్ గురించిన డిస్కషన్ మొత్తం కూడా section thirty three A P Panchayati Raj Act nineteen ninety ఫోర్లో సవివరంగా వివరించబడి ఉన్నది. Next, no Sarpanch, Upa Sarpanch or members receive remuneration as per section twenty nine. దీని యొక్క అర్థం ఏంటంటే A P Panchayati Raj Act nineteen ninety four section twenty nine ప్రకారం సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ వార్డు మెంబర్స్ కానీ వారికి ఎటువంటి కూడా రెమ్యూనరేషను ఇవ్వబడదు అని దీని యొక్క అర్థం. Next, cessation of Upa Sarpanch as per Panchayati Raj Act nineteen ninety four under section twenty four. దీని యొక్క అర్థం ఏంటంటే ఉప సర్పంచ్ యొక్క పదవీ విరమణ అనేది దాని గురించిన వివరణ ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ యాక్ట్ నైన్టీన్ నైంటీ ఫోర్లో సెక్షన్ ట్వంటీ ఫోర్లో సవివరంగా వివరించబడి ఉన్నది. Next, electing procedure of Sarpanch was discussed in section fourteen. దీని యొక్క అర్థం ఏంటంటే సర్పంచ్ యొక్క ఎలక్షన్ ప్రొసీజర్ మొత్తం కూడా A P Panchayati Raj Act nineteen ninety ఫోర్లో సెక్షన్ ఫోర్టీన్లో సవివరంగా వివరించబడి ఉన్నది. Next, who shall be an ex officio member of the Grama Panchayat Sarpanch. దీని యొక్క అర్థం ఏంటంటే గ్రామ పంచాయతీలోని ఎక్స్ అఫీషియో మెంబర్గా ఎవరు వ్యవహరిస్తారు అంటే సర్పంచ్ ఎక్స్ అఫీషియో మెంబర్గా వ్యవహరిస్తారు. దీని గురించిన వివరణ A P Panchayati Raj Act nineteen ninety ఫోర్లోని fourteen సెవెన్లో సవివరంగా వివరించబడి ఉన్నది. Next, disqualification of Sarpanch or Upa Sarpanch for failure to close audit of the accounts under section twenty B. దీని యొక్క అర్థం ఏంటంటే సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ అకౌంట్స్ని ఆడిట్లో జరుగుతున్నప్పుడు అకౌంట్స్లో సరైన విధంగా వాడు వివరణీయకుండా ఫెయిల్ అయినప్పుడు వాడిని డిస్క్వాలిఫికేషన్ చేయవచ్చును అనేది ఏపీ పంచాయతీరాజ్ యాక్ట్ నైన్టీన్ నైంటీ ఫోర్లోని సెక్షన్ ట్వంటీ బిలో సవివరంగా వివరించబడి ఉన్నది. Next, appointment of temporary sarpanch under section twenty six three. దీని యొక్క అర్థం ఏంటంటే తాత్కాలికంగా సర్పంచ్ని అపాయింట్ చేసుకోవటం అనేది ఏపీ పంచాయతీరాజ్ యాక్ట్లోని సెక్షన్ ట్వంటీ సిక్స్ త్రీలో సవివరంగా వివరించబడి ఉన్నది. Thank you very much.